హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే మేమైతే మేడారం వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ కొడుకు అయితే వెంట్రుకలు తీస్తుర్రు ఫ్రెండ్స్, అందుకే వెళ్ళాము.
కాదు, జంపన్న బాబు చేతులు వాడు కనబడేది గుర్తాడు.
ఇక్కడైతే జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే వెహికల్స్ అయితే చాలా ఉన్నాయని అయితే కొంచెం లోపలికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ అవుతుంది, పోవడానికి ఇబ్బంది అవుతుంది అని అయితే కొంచెం లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మాది పెద్ద వెహికల్ కదా, అందుకే కొంచెం లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే వేడి వాటర్ కానీ అమ్ముతారు ఫ్రెండ్స్. మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే నైట్ 9కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. 9:30 10 అయింది ఫ్రెండ్స్ ఇంట్లో వెళ్ళే వరకు.
పోదాం పోతాను.
ఇక్కడికి మేడారం వచ్చే వరకు 2 అయింది ఫ్రెండ్స్. 2 అవుతుంది. మేము ఒక్కసేపు పడుకొని లేచి వచ్చేవారు జంపన్న వాగుకు వచ్చే వరకు 6 అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో వాటర్, మంచిగా వాగుగానే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరైతే పళ్ళ పుల్లలు అయితే వేసారు ఫ్రెండ్స్.
అబ్బా, ఈ గ్యాంగ్ ఎవరు కనబడట్లేదు.
పళ్ళ పుల్లలు అందరు వేసారు, మేము అందరం వేసాం. పిల్లలు ఇట్లా పళ్ళ పుల్లలు మార్నింగ్ కదా ఫ్రెండ్స్, అందుకే.
దేవుడు వస్తాడా?
ఇక్కడైతే వాగు అయితే మంచిగా వస్తుంది స్పీడ్గా. లోపలికి వెళ్తే అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, వైట్గా ఉన్నాయి వాటర్.
ఇక్కడ చూడు, మంచిగా పండుకుంటున్నాడు.
ఇక్కడైతే వాటర్ నల్లల కింద వాగులో మునిగేసి నల్లల కింద అయితే చేసినాం ఫ్రెండ్స్ మేమైతే స్నానం.
వాడుకున్న వాడు. ఏ అయినా మస్తు మంది వచ్చారు.
ఇక్కడైతే వాగులోకి అయితే దిగినాం, ఇప్పుడైతే దిగుతున్నాం, లోపలికి అయితే వెళ్తున్నాం. అందరు పళ్ళ పుల్లలు వేసుకొని అయితే దిగుతారు.
దిగు, ఇన్ని తీసుకోవే.
ఇక్కడైతే మా చిన్నోడిని ఎత్తుకొని అయితే నేను దిగిన. ఇప్పుడే లేచిండు ఫ్రెండ్స్ మా వాడైతే. ఇక్కడైతే దిగుతున్నాం వాటర్ లోపలికి.
అటు.
ఇక్కడ అన్న వాళ్ళైతే అందరు మస్తు ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. మేము కానీ చాలా ఎంజాయ్ చేసినాం. మా వదినల మీద వాటర్ తిప్పడం అన్నీ చేయడం. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా.
నీకే శరణు తల్లి, నీకే శరణు. ఏయ్, గిలా షాంపులు పెట్టకరి.
షాంపూ పెట్టకు.
అక్క,
చెల్లె.
నువ్వు అంగి.
సంతల తమ్ముడా అయ్యబ్బా, ఓరి తమ్ముడా అయ్యబ్బా, ఓరి బంగారం అయ్యబ్బా, నా తల్లి పార్వత అయ్యబ్బా, నా తల్లి అయ్యబ్బా, ఏడుకొండలవాడ అయ్యబ్బా, వెంకటేశ్వర.
దా. దా దా నాన్న. పెడతారా?
ఈమె వచ్చేసి అయితే మా నాయనమ్మ ఫ్రెండ్స్. మా తాత వాళ్ళు అయితే ముగ్గురు, ఈ నాయనమ్మ అయితే మూడవ ఆమె. ఇక్కడైతే మా అక్క నీళ్ళు వాటర్ పోసేది అయితే వదిన. వదిన అయితే ఆ వాటర్ అయితే తిప్పుతుంది.
కొని కూడా ఏ దేవుడు అని అంటావు, ఏ వేసుకున్నా కూడా ఆ దేవుడు ఈ దేవుడు ఎక్కువ దేవుడా అయ్యబ్బా, దొంగదంటారా అయ్యబ్బా, దొంగదంటారా అయ్యబ్బా.
ఎందుకంటారు తల్లి?
సాక్షిగా నేను ఉయ్యాల పాట పాడుకుంటా మళ్ళా మేడారం వరకు నా తండ్రి ఇస్తాడు.
చిన్నాడమ్మా.
అక్కడ
అంటే మీకు నేను ఒడి కడతా, కడతాడు. మళ్ళా మేడారం వరకు మనకు మంచిగా వచ్చి ఇల్లెత్తు తల్లెత్తు బంగారం ఇస్తుంది. అగ్గి ఇచ్చారు కదా.
ఇక్కడైతే మా స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మళ్ళీ వెహికల్ అయితే ఎక్కాము. రెడీ శారీ ఇట్లా కట్టుకొని ఎక్కాము. ఇక్కడైతే గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి అందరూ వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాం. బంగారం తీసుకొని గొర్రెపోతుని తీసుకొని అయితే వెళ్తున్నాం.
ఇంకెంత ముందు పోనే నడవద్దా పొరగాళ్ళు? ఆగు మరి.
ఎట్లా పడుతుంది
ఇలా ఆగట్లేదు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ కొంచెం మంది జాతర అప్పుడు ఉన్నంత అయితే రష్ అయితే లేదు ఫ్రెండ్స్.
నన్ను పోనీయవా? ఏ ఆ.
ఇదైతే మా చెల్లె ముందుకెళ్ళి దిగి మమ్మీ అని అయితే చెప్తుంది. ముందుకైతే వెళ్ళాము, చేస్తున్నాం. అంతా మా గ్యాంగే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనకి
అరే.
మేమైతే బంగారం పట్టుకొని అయితే సమ్మక్క గద్దె దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళు అయితే బియ్యం పోస్తుర్రు, బియ్యం పోస్తుర్రు. బియ్యం అయితే ఇక్కడ సమ్మక్క కాడ సారక్క దగ్గర అయితే బియ్యం పోయాలి. ఇక్కడైతే శారీ పెట్టిర్రు. ఇక్కడైతే బంగారం ఆడ పెట్టంగానే వాళ్ళైతే లోపలైతే వేసుకుంటారు ఫ్రెండ్స్ సంచిలో అయితే.
కష్ట.
వేరే వాళ్ళకైతే కొంచెం అని పెట్టట్లేరు, వేరే మా సమ్మక్క ఎవరికి పెట్టట్లేరు. బియ్యం కానీ ఎమ్మటే 2 నిమిషాలలో పోయగానే తీసుకొని లోపలైతే పెట్టేసుకుంటారు.
అటు దూరం అయితే ఫోటోలు
పుట్టింటికలు తీసినది అయితే ఈ చిన్ననే ఫ్రెండ్స్ అల్లుడు.
రమక్క.
ఇక్కడైతే సమ్మక్క గద్దె ఫ్రెండ్స్, ఇదైతే దేవత, అందరు మొక్కుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి సారక్క గద్దెకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కానీ సేమ్ బియ్యం పోసేసి కొబ్బరికాయ కొట్టేసి బంగారం అయితే అక్కడ పెట్టేసి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్.
నువ్వు వస్తాను నాకు కెమెరాలో.
మంగళపత్రాలు అంటే
చిన్ని ఇట్రా, నాని ఇట్రా.
ఏడ బొట్టు పెట్టుకో ఫస్ట్. బొట్టు పెట్టు పంతులు.
పెట్టు.
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.
కాదు, ఇప్పుడు ఆమె తెచ్చిందిగా.